అందరికీ నమస్కారం అండి. ముందుగా మన గాయత్రి హ్యాండ్లూమ్స్ మేడం, మా షాప్ వచ్చి గుంటూరులో ఉంటుందండి. గాయత్రి హ్యాండ్లూమ్స్ అడ్రస్ చెప్తాను madam. Gayatri handloom city market అండి, shop number ninety nine madam. ఈరోజు మనం వచ్చేసరికి చందేరి కాటన్ అండి ఐటమ్స్ స్టాక్ వచ్చేసింది.
ఓకే
మీకు డిజైన్స్ వైజ్ మనం చూపిస్తాను మేడం గారు.
ఓకే సో ప్రీవియస్గా కూడా మనం గాయత్రి హ్యాండ్లూమ్స్ నుంచి బోల్డ్ అని వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నామండి. అండ్ ఈ రోజు స్పెషల్గా ఏంటంటే చందేరి కాటన్లో అనమాట.
అవును మేడం,
సార్ ఒకసారి కొత్తగా చూసే వారి కోసం ఒకసారి అడ్రస్ కూడా చెప్దాం.
అడ్రస్ వచ్చేసి గాయత్రి హ్యాండ్లూమ్ సిటీ మార్కెట్ అండి, shop number ninety nine Guntur అండి.
Okay, Guntur. Okay, so video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకు చందేరి కాటన్ లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
న్యూ డిజైన్స్ మేడం గారు, Chanderi కాటన్లో కొత్త డిజైన్స్ వచ్చేసినాయి.
New designs. Okay
One twenty count light weight అండి.
ఓకే ఓకే సూపర్ అండి.
వన్ బై వన్ చూపిస్తాను మేడం. ఇది వచ్చి మోడల్ అండి, కోటా స్టైల్ వస్తుందండి చందేరిలోనే.
కోటా స్టైల్.
శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది మేడం గారు. ఇది పల్లో పార్ట్ అండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇది మేడం గారు,
బాతిక్ డిజైన్ తో ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, బార్డర్ హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది. అవునండి, శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి.
ఓకే, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది.
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది మేడం గారు. లైట్ వెయిట్ అండి, ఆఫీస్ వేర్ బాగుంటుంది మేడం గారు.
ఓకే
చిన్న చిన్న ఫంక్షన్లో కూడా సూపర్ ఉంటుంది ఐటమ్.
ఓకే సూపర్ అండి. That cost కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇంకోండి శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది కంప్లీట్గా.
ఓకే, ఆహా, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది బ్లౌజ్ మేడం. ఇది వచ్చి eight double nine madam గారు, eight double nine.
Eight double nine rupees. Okay, eight double nine rupees ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇంకా బల్క్ కావాలి, రీసేల్ పర్పస్ బల్క్ కావాలన్నా కూడా ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కలర్ ఆప్షన్స్ చూద్దాం.
మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ మేడం గారు.
Okay,
బయట మనకు రిటైల్లో వచ్చేసాకల్లా ఫోర్టీన్ ఫిఫ్టీ అట్లా ఉంటుందండి. మనం రిటైల్ హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ వచ్చి eight double nine madam.
eight double nine rupees. Okay,
ఇంకోండి మేడం శారీ కలర్ బ్రిక్కి స్నఫ్ కలర్ అండి.
నెక్స్ట్ ఓకే, ఇది పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకే, ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కలర్స్ అయితే ఉన్నాయండి.
నెక్స్ట్ సీ గ్రీన్ అండి.
ఓకే, సీ గ్రీన్ ఏమో పళ్ళు అండ్ బార్డర్ వస్తుందండి.
అవును మేడం,
మెయిన్ శారీ కలర్ వచ్చేసరికి ఇలా మనకు స్నఫ్ కలర్ కాంబినేషన్ లోనే.
snuff colour combination.
Okay, nice.
Next వచ్చేసరికల్లా కాఫీ యాష్ అండి,
Okay, ash colour and coffee.
గచ్చకాయ colour వస్తుంది.
ఇది పళ్ళు అండి.
అది పల్లో పార్ట్
మిడిల్ వచ్చేసరికి grey colour, grey combination.
grey colour Super ఉంటుందండి ఆఫీస్ వేర్ మటుకు, లైట్ weight.
And maintenance కూడా ఈజీగా ఉంటుంది కదా sir.
అవునండి, hand wash madam, hand wash
Hand wash, మనము గంజి పెట్టాలి అనేది కూడా ఏమి ఉండదు అనుకుంటాను.
ఏముండదండి, light weight hand wash.
Okay, Navy blue అండి.
అవును మేడం, నేవీ బ్లూ మెరూన్ అండి.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
నైస్ నైస్
Last colour madam, same డిజైన్లో రెడ్ విత్ బ్లూ అండి, నేవీ బ్లూ.
ఓకే, రెడ్ కలర్ ఏమో మనకు పళ్ళు అండ్ బోర్డర్ వస్తుందండి.
అవునండి,
మిడిల్ వచ్చేసరికి ఇలా.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఆహాహా, okay.
Next design madam, same కాస్ట్లో నెక్స్ట్ డిజైన్ అండి. పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే, జూట్లో.
జూట్ అండి, డిజైన్ వచ్చి జూట్ వస్తుంది.
ఆహాహా,
పల్లో వచ్చేసరికల్లా మనకి ఇట్లా వస్తుంది మేడం, సీక్వెన్స్ పల్లో వస్తుంది.
సీక్వెన్స్ పళ్ళు. అంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సేమ్ ప్యాటర్న్ అంతా సేమ్, డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇదేమో pastel combination.
అవును madam గారు, Pastel colour combinations వస్తాయి ఈ డిజైన్లో.
ఓకే
ఇది వచ్చి పల్లో పార్ట్ అండి,
ఓకే, బార్డర్ లో కూడా చక్కగా మనకు గ్రే కలర్ అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి ఆ బుటీస్ అయితే వచ్చిందండి. పళ్ళు అయితే చక్కగా సీక్వెన్స్ Blouse.
సీక్వెన్స్ వస్తుంది. ఇది blouse madam.
Okay,
Sari అంతా ఇట్లా బుటీ వస్తుందండి.
ఆహా,
బుటీ వచ్చి బార్డర్ మీద అట్లా వస్తుంది మనకి కాంట్రాస్ట్లో
ఓకే ఓకే, నైస్ అండి.
డిజైన్ ఇట్లా వస్తుంది మేడం.
ఆహా,
ఈ డిజైన్లో కలర్స్ అండి,
కలర్స్ చూద్దాం. నెక్స్ట్ మనకి ఇది ఆరెంజ్ అండ్ గ్రే కాంబినేషన్ అండి.
ఆరెంజ్ గ్రే కామన్ అండి.
Grey common.
Sari colours మారుతూ ఉంటాయి.
ఓకే ఓకే, ఇక్కడ మనకు ఆనియన్ పింక్ ఎలా అయితే వచ్చిందో శారీ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి.
అవును
గ్రే కలర్ అయితే మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది అదే వస్తుంది.
కామన్ అండి. శారీ కలర్ వచ్చి ఇట్లా మారుతూ ఉంటాయి.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసరికల్లా ప్యారెట్ గ్రీన్ అండి, lemon yellow, sorry
okay, lemon ఎల్లోకి గ్రే కాంబినేషన్.
అవును madam, lemon yellow grey combination.
okay, ఆహా,
Next parrot green అండి,
నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కి same grey combination.
grey Combination.
Okay
ఉల్లి పొట్టు కలర్ గ్రే అండి,
ఓకే, లైట్ కనకాంబరం షేడ్ అండి.
కనకాంబరం షేడ్.
కనకాంబరం షేడ్కి వచ్చేసరికి గ్రే కాంబినేషన్. సరే, ఇది కూడా మనకు సేమ్ కాస్ట్ వస్తుంది.
గ్రే కామన్గా ఉంటుందండి. Same cost eight double nine అండి, eight double nine.
Okay, eight double nine rupees. Okay, single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతరికి కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నెక్స్ట్ వచ్చి ikat design madam, same కాస్ట్లో డిజైన్ మారు షిగోరి ప్యాటర్న్ వస్తుంది.
okay, ఇది మనకు షిబోరి ప్యాటర్న్తో.
సేమ్ కాస్ట్లో ఎయిట్ డబల్ నైన్లోనే ఇక్కత్ టైప్ డిజైన్ వస్తుందండి మనకి.
ఓకే, ఆహా, ఇక్కత్ టైప్లో.
పింక్ సీ గ్రీన్ అండి.
ఓకే
ఫ్యాబ్రిక్ సూపర్ ఫ్యాబ్రిక్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి. పళ్ళు Part sari మొత్తం ఇట్లా ఉంటుంది.
nice nice. ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది మేడం
ఓకే, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో.
ప్లేన్. చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి కంప్లీట్గా.
ఓకే,
డిజైన్ ఇట్లా ఉంటుంది ఆల్ ఓవర్గా శారీ అంతా.
ఆహా, నైస్.
దీంట్లో కలర్స్ అండి, పెసర గ్రీన్ కనకాంబరం మేడం.
ఓకే, పెసర గ్రీన్ కి కనకాంబరం కాంబినేషన్.
నెక్స్ట్ రాయల్ బ్లూకి పెసర గ్రీన్ అండి.
ఓకే
వైలెట్ టమాటా.
ఓకే,
నెక్స్ట్ టమాటాకి green madam, light green.
sea green.
Five designs madam గారు.
Okay, so open చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి. బట్ కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ ప్రైస్ కూడా మీకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉందండి, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ మేడం గారు కొద్ది చందేరి కాటన్ ఉన్నాయి.
సార్ ఇది కూడా మనకు చందేరి కాటన్.
ఇప్పుడు ప్రజెంట్ చూపించేది చందేరి అండి.
ఓకే, చందేరిలోనే.
చందేరిలో డిజైన్స్ వైజ్గా సెట్ వైజ్గా.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి కొద్ది కాస్ట్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది, హెవీగా వస్తుంది.
ఓకే,
డిజైన్ వచ్చి మొత్తం కంప్లీట్ వీవింగ్ అండి మనకు వచ్చేది.
లైక్ ఇది జామ్దాని వర్క్ టైప్లో ఉందండి.
అవును మేడం. శారీ ఇదిగోండి,
వావ్, చాలా బాగుంది. కంప్లీట్ మనకు వీవింగ్ అండి. ఇది మనకు రివర్స్ లో కూడా చూపిస్తున్నారు మీకు.
కట్టు చెంగు వీవింగ్ మేడం. ఇదిగోండి మీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి మేడం,
బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఓకే ఓకే, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు జామ్దాని సారీస్ ఉంటాయి కదా, మనకు బెంగాల్ కాటన్ జామ్దాని సారీస్ ఆ టైప్ లో వచ్చిందండి.
హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్
ఇది ఆల్ ఓవర్ శారీ.
శారీ మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా డిజైన్ వస్తుందండి. కట్టు చెంగు దాకా ఉంటుంది.
ఓకే, ఆహా,
ఇది పల్లో పార్ట్ మేడం. ఇది వచ్చి బ్లౌజ్ అండి,
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి మేడం, మీకు చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇక్కడ దాకా బ్లౌజ్ డిజైన్ కూడా డిజైన్ కూడా మీకు ఇదిగోండి కట్టు చెంగు కూడా లాగా ఉంటుంది, కంప్లీట్గా
ఓకే, పెద్ద బ్లౌజ్ అండి. ఓకే, కట్టు చెంగు నుండి పళ్ళు పాటు వరకు మీకు కంప్లీట్ వర్క్ అనే అంటే ఆ వీవింగ్ అనేది ఉంటుందండి.
ఉంటుంది.
ఇది ఎలా అండి కాస్ట్?
ఇది వచ్చేసరికల్లా మనకి టెన్ డబల్ నైన్ పడుతుంది madam.
Ten double nine. Okay, thousand ninety nine rupees.
అవును మేడం గారు. దీంట్లో కలర్స్ అండి,
Okay,
grey with sea green అండి, సపోటా కలర్ విత్ వంకాయ అండి, పర్పుల్.
డార్క్ ఆనియన్ పింక్ అనుకోవచ్చు, ఆ కలర్ అండి.
అవును మేడం. నెక్స్ట్ బ్లాక్ అండి, బ్లాక్ కనకాంబరం.
డార్క్ కనకాంబరం షేడ్.
అవును madam. Tomato tomato with grey, snuff అండి, స్నఫ్ ఎల్లో, మెంతి ఎల్లో.
Grey, ఎల్లో. Okay, magenta pink కి పెసర గ్రీన్ కాంబినేషన్.
Next purple and అవును మేడం.
ఓకే, సో డిజైన్ అంతా సేమ్ అండి, కలర్ మారుతుంది.
మొత్తం same colour colour options madam.
Okay okay, nice.
Next design అండి.
Sir almost మనకి ఎన్ని వచ్చాయి? సెవెన్ కలర్స్ వచ్చాయి.
అవును మేడం. డిజైన్ మళ్ళీ ఇంకో డిజైన్ వస్తుందండి, సేమ్ జామ్దాని స్టైల్లో మళ్ళీ డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుందండి. ఓకే, జామ్దాని స్టైల్లోని మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్.
అవును మేడం. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఎక్సలెంట్ అండి, నైస్ నైస్.
కాఫీ కలర్ పళ్ళు వస్తుంది.
కాఫీ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇదిగోండి మేడం,
అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. ఇదిగోండి మేడం,
నైస్ నైస్, ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
దీంట్లో పోవటం అంటూ ఏమీ లేదండి.
అండ్ ఆఫీస్ వేర్ కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి, మంచి ఒక క్లాసీ లుక్ వస్తుంది.
కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి. కలర్ కూడా ఫుల్ గ్యారంటీ. దీంట్లో పోయేదంటూ ఏమి లేదండి. పక్కా handloom, rough and tough వాడుకోవచ్చు.
Okay okay, complete hand wash చేయొచ్చు.
Hand wash.
అండ్ అలాగే మీకు మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది.
Tomato colour madam.
Okay, కనకాంబరం కలర్ కి కాంబినేషన్ అండి. Next green and grey combination.
Next green,
Okay
cream అండి, క్రీమ్ అండ్ వంకాయ, purple,
okay, nice. And next పెసర green combination.
purple పెసర గ్రీన్. Next grey with green అండి.
ఓకే
ఈ ash tomato colour,
okay,
tomato snuff అండి, pink ash colour, grey, light grey.
grey అండి, లైట్ grey కి Pink colour.
అవును మేడం,
పెసర గ్రీన్ కి మనకు మెజంతా పింక్ కాంబినేషన్ అండి.
అవునండి.
కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. కలర్స్ అయితే ప్రతిదీ కూడా బ్యూటిఫుల్ కలర్స్. సార్ ఇది మనకు డిజైన్ చేంజ్ అయినట్టుంది.
డిజైన్ చేంజ్ అయిందండి, చూపిస్తాను, ఓపెన్ చేస్తాను.
అవును, ఓకే
ముందు డిజైన్ చూడండి, లాస్టింగ్ కలర్ ఓపెన్ చేస్తాను.
ఓకే, కలర్స్ చూస్తున్నారు కదా, అంటే మనకు ఆల్మోస్ట్ ఆ కలర్సే వచ్చాయి, బట్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది మేడం.
ఓకే నైస్. మీకు వన్ సారీ ఐడియా కోసం కూడా చూపిస్తున్నారండి.
పీచ్ కలర్ అండి,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు బాతిక్ స్టైల్లో చాలా బాగా వచ్చినటువంటి డిజైన్స్ అండి. చక్కగా సీక్వెన్స్ లైన్స్ కూడా ఉంటాయి.
ఇంకోండి, ఇదిగోండి మేడం, sari మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఓకే, ఇది all over sari. Okay, nice
ఇది పల్లో పార్ట్ అండి.
nice nice.
Blouse వచ్చి స్నఫ్ అండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఓకే,
మొత్తం వీవింగే మేడం, ఇందాక చూపించా కదా, సేమ్ అదే స్టైల్.
complete అంతా.
ఇదిగోండి వీవింగ్.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇదే ఇంకో డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఇది కూడా సూపర్ డిజైన్ అండి, స్మాల్ వీవింగ్లో
స్మాల్ చెక్స్ అండి. ఆ చెక్స్ కూడా కాదు అది మనకు,
థ్రెడ్లో ముగ్గు స్టైల్లో డిజైన్లో లాగా వస్తుంది మేడం.
అవును మనకు వేవ్స్ డిజైన్ టైప్, అలల డిజైన్ టైప్ లో వచ్చిందండి.
అవును మేడం,
నావీ బ్లూకి పింక్.
చాలా క్లాస్గా ఉంటుంది శారీ. ఇదిగోండి madam,
Okay, all over sari ఇలా.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి కంప్లీట్గా.
ఓకే,
Navy blue పళ్ళు, నేవీ బ్లూ బ్లౌజ్ మేడం.
పళ్ళు డిజైన్ కూడా చాలా స్మాల్ డిజైన్ వచ్చిందండి, బాగుంది.
అవును మేడం, ఇదిగోండి బ్లౌజ్, ఇది
బ్లౌజ్ ఇలా. ఓకే,
శారీ మొత్తం కంప్లీట్గా ఇట్లా ఉంటుంది వీవింగ్.
నైస్ నైస్. Okay ఓకే వీటిలో కలర్స్ చూద్దామండి సార్.
ఓకేనా? కలర్స్
ఇది కూడా మనకు ten double nine.
సేమ్ కాస్టేనండి, ten double nine.
Okay, ten ten double nine.
Green sapota అండి.
ఓకే,
నెక్స్ట్ రత్నావళి అండి. రత్నావళి పళ్ళు, navy blue sari,
grey dark.
grey with green అండి.
ఓకే, ఎలిఫెంట్ గ్రేకి గ్రీన్ కాంబినేషన్,
అవును. నెక్స్ట్ రత్నావళికి పెసర గ్రీన్.
గ్రీన్ అండి, పెసర గ్రీన్ కి రత్నావళి కలర్,
అవును. నెక్స్ట్ టమాటాకి గ్రే ఈ డిజైన్.
గ్రే కాంబినేషన్. ఓకే, ఎక్సలెంట్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా మీకు సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
Six colours madam.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మీకు బల్క్ ఐటెం కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు, రీసేల్ పర్పస్ అయినా అండ్ అలాగే మీకు పెట్టుబడి పర్పస్ కైనా కూడా. హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్ షాప్ అయితే ఏదైనా ఉంది గుంటూరులో అంటే మీకు ఇదే అండి. పట్టు శారీస్ కూడా మనకు మంచి కాస్ట్లీ పట్టు శారీస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ పెళ్లి కూతురు చీరల వరకు కూడా మంచి కాస్ట్లీ ఐటమ్, ఆ ప్యూర్ హ్యాండ్లూమ్. మెయిన్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. మనం షోరూమ్స్ లో వేలకు వేలు పెట్టి తీసుకున్న పవర్ లూమ్ చాలా వరకు పవర్ లూమ్ కి హ్యాండ్లూమ్ కి తేడా తెలియకుండా తీసుకుంటూ ఉంటాం. బట్ ఇక్కడైతే కంప్లీట్ అంతా కూడా మీకు హ్యాండ్లూమే ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదండి. మీకు ఒకవేళ రాలేమండి, దూరం ఉన్నాము అనుకున్నా కూడా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మరొక ఐటమ్ అండి.
మరొక ఐటమ్ మేడం, మొత్తం ఆల్ ఓవర్ అండి.
సార్ ఓకే, ఆహా, పెద్ద బోర్డర్స్ వచ్చాయి.
ఇది కూడా మనకి కొత్త స్టైల్ ఆల్ ఓవర్ వస్తుంది, బార్డర్ స్టైల్ అండి, పెద్ద బార్డర్స్ వస్తుంది. శారీ అంతా వీవింగ్లో ప్రింట్ వస్తుందండి.
ఓకే
శారీ అంతా ఇట్లా ఉంటుంది మేడం ఆల్ ఓవర్.
ఓకే,
ఇది వచ్చి పల్లో పార్ట్ అండి, ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం.
నైస్.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, గీతలు వచ్చి ఇట్లా వస్తుంది మనకు.
Okay okay
sari మొత్తం ఆల్ ఓవర్. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చి మనకి ఇంకో హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది మేడం.
హండ్రెడ్ రూపీస్ అంటే eleven double nine, eleven double nine.
హండ్రెడ్ అవును madam, Eleven double nine వస్తుంది.
Okay,
దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి. రెడ్ మేడం, రెడ్ పళ్ళు, రెడ్ బ్లౌజు
చాలా బాగుంటాయండి నిజంగా చెప్పాలంటే. ఇవి మంచిగా ఒక క్లాసీ లుక్ అన్నమాట, ఒక అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది ఈ శారీస్ కి. అండ్ అలాగే లాంగ్ టైం ఉంటుంది మీకు శారీ,
మేడం. శారీ చెక్కు చెదర ఎన్నాళ్ళు అంతే ఉంటుంది శారీ.
అంతే ఉంటుంది మీకు లుక్ కూడా చేంజ్ కాదు, అలానే ఉంటుంది. ఎప్పుడు కట్టుకున్నా కొత్త చీర లాగే అన్నమాట, అంత బాగుంటుంది.
అవును మేడం, డిఫరెంట్గా ఉంటుంది ఎప్పుడు కట్టిన శారీ.
ఓకే,
ఇదిగోండి orange, orange green, next brick sea green.
nice nice. Okay,
ఇది ఒక కలర్ మేడం.
నైస్.
సేమ్ కాస్ట్లో ఇంకో డిజైన్ ఉందండి, అది కూడా చూపిద్దాం మేడం.
ఓకే,
సిల్వర్ లైన్స్ అండి border, సిల్వర్ లైన్స్, షుగోరి పల్లో, షుగోరి బ్లౌజ్, శారీ అంతా వీవింగ్ అండి.
silver lines తో. ఓకే ఓకే,
పర్పుల్ కలరు. ఇదిగోండి మేడం శారీ మొత్తం all over.
షిబోరి ప్యాటర్న్తో వచ్చిందండి. బాగుంది, చాలా బాగుంది.
Same cost eleven double nine.
Okay, eleven double nine rupees. Single sari కూడా మీకు కొరియర్ చేస్తారు.
ఇదిగోండి
ఓకే,
ఆఫీస్ వేర్ అయితే సూపర్ అండి.
బాగుంటుంది.
వైలెట్
ఓకే
శారీ ఇట్లా ఉంటుంది కంప్లీట్గా కలర్. నెక్స్ట్ మెరూన్ అండి,
okay,
maroon colour వస్తుంది.
nice.
Navy blue, navy blue
Navy blue combination super అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉన్నాయండి. అండ్ అలాగే ఈ సారీస్ లో నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక ఐటమ్ అండి.
చందేరిలోనే మేడం, హెవీ క్వాలిటీ ఉంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది క్లాత్.
ఓకే
ఇదిగోండి ఫైన్ క్లాత్ వస్తుంది మేడం గారు చందేరిలోనే. ఇప్పుడు మనం చూపించిన వాటి మీద ఇంకా బెస్ట్ క్వాలిటీ అండి.
ఓకే
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి. ఇది పల్లో అండి,
ఓకే, పళ్ళు కూడా మనకు ఓకే యానిమల్స్ థీమ్ తో ఉన్నటువంటి పళ్ళు వచ్చిందండి.
గ్రాండ్ పల్లో వస్తుంది, పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం,
జరీ బార్డర్, బ్లౌజ్ కూడా మనకు printed blouse.
print blouse వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి కంప్లీట్గా.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి యానిమల్ థీమ్ అయితే వచ్చిందండి, temple border తో.
Animal theme, temple border, temple border madam. Sari all over ఇట్లా ఉంటుంది కంప్లీట్గా.
ఇది ఎలా అండి కాస్ట్?
చెప్తాను మేడం.
ఓకే, పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు ఉందండి.
ఇది పల్లో మేడం,
నైస్.
పల్లో ఇట్లా వస్తుంది.
ఓకే,
శారీ వచ్చేసరికి ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ ఇట్లా.
ఆల్ ఓవర్ అంతా మనకు ఒక పెన్ కలంకారీ టైప్ లో, ఒక ఆర్ట్ టైప్ లో వచ్చిందండి.
అవునండి, క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసరికల్లా fourteen double nine madam, fourteen double nine అండి.
fourteen double nine. Okay
బయట మనకి ఎయిటీన్ ఫిఫ్టీ టూ థౌజండ్ దాకా ఉంటుంది షాపుల్లో, రిటైల్ షాపుల్లో.
okay, బయట మీరు కంపేర్ చేసినట్లయితే టూ థౌజండ్ వరకు వర్త్ ఉంటుంది.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి,
Okay, quality heavy quality వస్తుంది.
quality heavy quality, రబ్బర్లా ఉంటుంది మన క్లాత్, ఫుల్ గ్యారంటీ క్లాత్ అయితే అది మేడం.
ఓకే,
ఇదిగోండి శారీ
నైస్.
డిజైనర్ అనమాట, డిజైనర్ పీస్.
ఓకే
ఇంకా టూ త్రీ కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి చూపిస్తాను.
okay, and next వచ్చేసరికి ash and black.
Ash colour అండి, Ash and black అండి,
Okay, light ash అండి ఇది.
Light colour madam.
Okay,
Sari all over ఇట్లా ఉంటుంది కంప్లీట్గా. సేమ్ డిజైన్లో ఇది గ్రే కలర్.
ఇంకోండి మేడం శారీ చీర అంతా ఇట్లా కంప్లీట్గా ఇట్లా ఆల్ ఓవర్ కంప్లీట్గా ఇట్లా వస్తుందండి శారీ.
ఓకే.
Five colours ఓకేనా.
okay ఓకే అండి. కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకు మరొక ఐటమ్ ఉందండి.
మరొక ఐటమ్ అండి, ఇది కూడా ఆఫీస్ వేర్ అండి. మనం చూపిస్తున్న ఆఫీస్ వేర్లే మోడల్స్ అన్ని. ఇది కూడా ఆఫీస్ వేర్ మోడలే, కోటా అండి.
Okay. Kota cotton.
Kota cotton with mirror work అండి. Only border style madam, only border style, super item.
Okay. Only బో. okay.
ఇంకోండి మేడం.
వావ్, నైస్ అండి. ప్రింట్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి.
అవును మేడం, ఇదిగోండి ఇది పల్లో మేడం.
ఓకే,
ఇది
ఎక్సలెంట్ ఉంది అసలు సారీ, మంచి classy look అసలు.
శారీ సూపర్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి all over
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ అండి. ఇదిగోండి Blouse designer blouse.
ఓకే ఓకే, ఇలా వస్తుంది. Okay.
మన కంప్లీట్గా బార్డర్ స్టైల్ వచ్చింది, మిర్రర్ వర్క్ వస్తుంది.
ఆహా,
శారీ అంతా మిర్రర్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇంకోండి మేడం శారీ ఇట్లా ఉంటుంది. శారీ
నైస్ అండి.
సూపర్ ఉంటుందండి ఐటమ్. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, ఇందా మనం చెప్పిన కాస్ట్ అండి, fourteen double nine.
Fourteen double nine. Okay
దీంట్లో కలర్స్ అండి.
ఓకే, నైస్.
ఇంకోండి మేడం క్యాట్లాగ్ కూడా వస్తుంది మనకు,
ఓకే, శారీ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చండి. మంచి క్లాసీ లుక్ లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి golden sari.
Golden.
Okay,
Next ఉల్లిపొట్టు అండి,
next colour.
ఉల్లిపొట్టు colour madam
Okay,
ఇట్లా వస్తుంది మేడం శారీ.
నైస్. అండ్ బోర్డర్స్ కూడా అండి శారీస్కి వచ్చేసరికి స్కాలప్ బోర్డర్ టైప్లో వచ్చిందండి. క్వాలిటీ అయితే మాత్రం అసలు నంబర్గా వన్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం.
ఇదిగోండి
అండ్ మరొక rare colour combination. So colours కూడా మంచి ఆ పేస్టల్ కలర్స్ వచ్చాయండి ప్రతి శారీకి కూడా.
cement colour,
Okay,
cement colour madam, grey colour.
grey colour combination, nice.
మొత్తం సెవెన్ కలర్స్ మేడం.
ఓకే, ఎక్సలెంట్ అండి.
ఇంకోటి కలర్
చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
సూపర్ ఆఫీస్ వేర్ super అండి.
నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇవన్నీ కూడా మీకు అయితే మాత్రం మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే ఉన్నాయండి. త్వరగా ఆర్డర్ చేసుకున్న వారికే ఉంటుంది, ఎందుకంటే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి. సో చూసారు కదండి సూపర్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.